Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమోటా నిన్నటి మీద ఏమైనా దిగుమతి ఎంత వచ్చిందని తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా పెరిగిందా, లేదు తగ్గిందా, ఎంత ఉంది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ టమోటా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు అన్నమాట. ఇది
ఈరోజు వచ్చిందను బుధవారము, అలాగే 5వ తారీఖున నవంబర్ నెల 2025 సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్కి ఎంత స్టాక్ వచ్చింది, నైట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఫ్రెండ్స్. అలాగే ఈ కలికిరి మార్కెట్లో స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు నిన్న సాయంత్రం మొలకల చెరువు మార్కెట్ ఎలా వెళ్ళింది, గుర్రంకొండ మార్కెట్ ఎలా వెళ్ళింది అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. అలాగే మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కనుక 580 రూపాయలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. అలాగే గుర్రంకొండ మార్కెట్ చూసుకుంటే కనుక 550 రూపాయలు అయితే పోయింది. బాగానే పోయినాయి. ఈ మొలకల చెరువు మార్కెట్కి స్టాక్ అనేది చాలా వరకు అయితే తక్కువగా వచ్చింది. ధరలు అయితే కనుక పెరిగాయి అన్నమాట. మార్కెట్ అనేది కూడా కొద్దిగా చాలా స్పీడ్గా జరిగింది, ఎందుకంటే స్టాక్ తక్కువ రావటం వల్ల. ఇంకా గుర్రంకొండ మార్కెట్ చూసారు కదా, గుర్రంకొండ మార్కెట్ 550, మొలకల చెరువు మార్కెట్ 580. గుర్రంకొండ మార్కెట్లో 25 కిలోల బాక్సు, మొలకల చెరువు మార్కెట్ 20 కిలోల బాక్సు. ఇది రెండు మార్కెట్ల ఇన్ఫర్మేషను. తర్వాత వచ్చి కలికిరి మార్కెట్ స్టాక్ చూసుకుంటే కనుక స్టాక్ అయితే కనుక వారం నుంచి ఒకే విధంగా వస్తుంది ఫ్రెండ్స్. ధరలు కూడా అలాగే వెళ్తున్నాయి. కలికిరి మార్కెట్లో ఏమీ పెరగలేదు స్టాకు, ధరలు కూడా పెరగలేదు. ఇంక ఈరోజు ఎలా ఉంటాయో చూడాలి. నిన్న కూడా 250 రూపాయలే పోయింది టాప్ ధర. ఇంకా ధరలు స్టార్ట్ అయితే మరొక వీడియోలో ధరల వీడియో తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇది ఓన్లీ నైట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. అలాగే ఒక్కొక్కసారి తెల్లారితో కూడా స్టాక్ అనేది వస్తుంది. ఈరోజు కూడా అలాగే ఏమైనా వస్తుందా చూద్దాం, లేదా ఇదే స్టాక్ అనేది ధరల వీడియోలో తెలియజేస్తాను. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.